Welcome to tarot divine messages. Dear viewers, ఒక unknown మిమ్మల్ని ట్రాప్ చేయడానికి చూస్తున్నారంట. ఎవరతను అనేది చూద్దాం, ఓకేనా? అండ్ ఏ విధంగా అనేది కూడా చూద్దాం. ఈ విషయంలో వాళ్ళ నియర్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీ నియర్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అండ్ డివైన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ని ఒక unknown ట్రాప్ చేద్దాం అనుకుంటున్నారంట, ఏంటా ట్రాప్? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. వర్క్ ఆన్ చేస్తున్నారంటండి, ట్రావెల్లో ముందుకు వెళ్ళకూడదు మీరు లైఫ్లో, అండ్ డబ్బులు రాకుండా చెయ్యాలి అని చెప్పి చాలా వేగంగా అంటే చాలా వేగంగా వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బట్ వాళ్ళకి ఏ రకంగా కూడా దారి కనిపించట్లేదండి, క్లియర్గా దారి అయితే కనిపించట్లేదు. సో మీరు ఏదైతే చిన్న చిన్న విషయాలు సెలబ్రేట్ చేసుకోవడం కానీ, కొత్తగా ఏదైనా పర్చేస్ చేయడం కానీ, లేదా ఎక్కడికైనా వెళ్ళడం కానీ, లేదా ఇంట్లో ఏదైనా సరదాగా వండుకొని కానీ, ఈ విధంగా మీరు చేస్తున్న ప్రతి చిన్న దానిని కూడా అబ్జర్వ్ చేస్తూ అండ్ దాన్ని సెలబ్రేషన్ చూస్తూ వాళ్ళు జెలస్గా ఫీల్ అవుతున్నారంటండి. సో ఎలాగైనా సరే మీ వీలైతే మీ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళనైనా సరే తలకిందులుగా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట, మిమ్మల్ని బాధ పెట్టడం కోసం అండ్ మీకు సపోర్ట్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. బట్ ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. అండ్ వాళ్ళు ఏంటి అంటే మీ యొక్క ఏదైతే నేమ్ ఉందో దానిని మార్చేయాలి అనుకుంటున్నారంట. మీకు సొసైటీలో ఇచ్చే గౌరవం ఇవ్వకూడదు, ఎవరు మీ మాట వినకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ఎవరి unknown ఏంజిల్, ఎవరి unknown unknown ఎవరు బ్యాక్ స్టాంప్ వేయడానికి హైడ్ చేశారంట. మన కలెక్టివ్కి తెలుసా, మన కలెక్టివ్కి తెలుసా, ఎవరైతే మన కలెక్టివ్ ఉన్నారో వారికి మనకు ఈ unknown తెలుసా, తెలుస్తాయి అని చెప్తున్నారండి. నిజాలు బయటకు వస్తాయి అని చెప్తున్నారు. ఓకే, మనం ఇంకా అడుగుదాం. ఏంజల్స్ చెప్పండి, ఏంటా ప్లాన్? సూపర్, ట్రావెలింగ్ ట్రావెలింగే చూపిస్తుందండి. ట్రావెలింగ్ ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటున్నారంట. కేర్ గివర్స్, మిమ్మల్ని కేర్ చేసేవాళ్ళు, మీకు హై వాల్యూస్ ఉన్నాయని చెప్పి, అందరూ మీకు రెస్పెక్ట్ ఇస్తున్నారని చెప్పి. నైబర్స్ అండి, నైబర్స్, ఈ unknown పర్సన్ నైబర్ అంటే తను మీకు తెలుసా లేదని ఇక్కడ కన్ఫర్మ్ చేస్తాను. కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తారంట ఏదో ఒక విషయంలో, అది లేదు ఇది లేదని. సోషల్ మీడియా ద్వారా చూస్తున్నారంటండి. Spouse partner is a significant toxic సపరేషన్లో ఉన్న వాళ్ళు మీకు జస్టిస్ జరిగిపోతుందని చూస్తున్నారంటండి. హోమ్ పర్సన్ హోమ్లో ఎలాగైనా సరే మీకు ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారంట. సో ఎస్, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే కేర్ గివర్ ఉన్నారో మీకు మేల్ పర్సన్, వాళ్ళని తలకిందులు చేయాలని చూస్తున్నారంటండి. నైబర్లో ఒక పర్సన్ సేమ్ అతనే, అండ్ మిమ్మల్ని కూడా ట్రాప్ చేయాలి అని అనుకుంటున్నారంట. ఓకేనా? మన కలెక్టివ్కి తెలుసా ఏంజిల్? జలస్ అండి, సెల్ఫిష్, వాళ్ళకే ఉండాలి, వేరే వాళ్ళకి ఉండకూడదు, కడుపు నొప్పి అనమాట. సో అందుకని చెప్పి వాళ్ళు ఏదో, ఓకే నేను ఇంకా క్లియర్ క్లియర్గా చెప్తానండి. పార్టీ చేసుకుంటుంటే వాళ్ళు చూడలేకపోతున్నారంట. ఏంజిల్ ఇదేంటి డ్రగ్స్ అండ్ పాయిజన్ అని వచ్చింది దీంట్లో, దీని ఓకే ఏ విధంగా, దాని అర్థం ఏంటి? వాళ్ళు ఏదైనా స్వీట్ కానీ ఏదైనా ప్ర ఏదైనా చేసి మీ దగ్గరికి ఇస్తే మీరు అది తినొద్దు, ఓకేనా? వాళ్ళు పాయిజనింగ్ చేసి మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారంట. సో దాని ద్వారా మీరు స్పృహలో లేకుండా ట్రాప్ చేద్దామని ఏదో ప్లాన్ చేస్తున్నారంట. సో unknown పర్సన్ ఏది ఇచ్చినా తినొద్దు, అది నైబర్ అయినా సరే. వాళ్ళు ఎంతసేపు ఎంతసేపు మీ దగ్గర కూర్చొని మాట్లాడినా వాళ్ళు ఇచ్చింది మీరు తినొద్దు, ఓకేనా? And choice choice is yours అని చెప్తున్నారండి. మీకు ఏది చేయాలి అని చాయిసే లేకుండా చేయాలి. అండ్ ఈ పని చేయాలా వద్దా, వేరే దగ్గరికి వెళ్ళాలా వద్దా, ఈ విధంగా అసలు చాయిసే ఉండకూడదు మీకు. ఆ విధంగా చాయిసే లేకుండా ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, ఓకేనా, ప్రెస్ ఫుడ్ తిన్న తర్వాత ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఒక సీన్ క్రియేట్ చేసి ఆ డ్రామాలో మిమ్మల్ని రెడ్ హ్యాండెడ్గా బుక్ చేసి డిసిషన్ అవునా కాదని కూడా చెప్పలే చెప్పకుండా చెప్పడానికి లేకుండా చేయాలి. ఇన్ఫర్మేషన్ దాసేసి వాళ్ళు అనుకున్న డ్రామాని సీరియల్ని ప్లే చేయాలి అనుకుంటున్నారంట, ఓకేనా? ఇది వాళ్ళ ప్లాన్ అండి. నైబర్, unknown పర్సన్, వాళ్ళు డిఫరెంట్ స్పిరిచువల్ బిలీఫ్స్ని నమ్ముతారంట. అంటే ఫోర్ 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 స్టెబిలిటీకి సంబంధించి, వాళ్ళ హౌస్కి సంబంధించి, ఇంట్లో వాళ్ళు, ఓకే, ఫాదర్ ఫిగర్, ఓకే, ఇందులో వీళ్ళని ఇన్వాల్వ్ చేద్దాం అనుకుంటున్నారంట. తలకిందులు చేసేయాలి అని చెప్పి ఈ విధంగా సీన్ క్రియేట్ చేసి వాళ్ళకి ఫేక్ సాక్ష్యాలు క్రియేట్ చేసి వాళ్ళు పారిపోదాం అనుకుంటున్నారంట. ఒంటరిగా ఉన్నప్పుడు మైండ్ గేమ్స్ ఆడి ఆ విధంగా చేద్దాం అనుకుంటున్నారంటండి. ప్రస్తుతం వాళ్ళ ప్లాన్ ఇది. Karma is real, super. కర్మ అనుభవించేస్తారండి. చీట్ చెయ్యాలని ఆలోచన వచ్చినందుకే కర్మ అనుభవించేస్తారు. మీ దాకా మీ డివైన్ ఎవరు రా రానివ్వరండి. జలసితో, కుళ్ళుతో, అసూయతో వాళ్ళు మీ మీద బ్రదర్ మీతో ఫైట్ చేయాలి అనుకున్నంత వరకు ఓకే, బట్ జీవితాలను తలకిందులు చేసేయాలన్న దానికి మీ డివైన్ ఎవరైతే ఉన్నారో అస్సలు ఒప్పుకోలేదండి. వెంటనే కర్మ ఇచ్చేసారు, ఆలోచనకే కర్మ ఇచ్చారు. అండ్ మీ మిమ్మల్ని అయితే ఖచ్చితంగా ఏడ్పించలేరు. ఒక పక్క నుంచి వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారండి. అండ్ వాళ్ళు ఏ రకంగా కూడా ఏడ్పించలేరు. అండ్ ప్రజెంట్ ఏడ్పించడానికి చూస్తున్నారంట, ఓకేనా? బ్యాలెన్స్ లేకుండా చేసి ఏదో విషయంలో స్టక్ అయ్యేలాగా చేసి ఏడ్పించాలని చూస్తున్నారంట. వాటర్ is a significant అండి.
మీ లైఫ్లో స్పిరిచువల్ యూనియన్ వస్తారు, సోల్మేట్ వస్తారు అన్న విషయం వాళ్ళకి తెలిసిందంట. సో కర్మ ఎవరు అనుభవిస్తున్నారు ఏంజిల్? ఓకే, నైబర్లో కొంతమంది వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసి మనుషుల్ని ఇబ్బంది పెడతారు అన్న విషయంలో జైలుకి వెళ్ళారంట. అండ్ ఎస్, వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇలాంటి విషయాలు చేస్తున్నారని చెప్పి తెలిసిందంట. సో దానివల్ల వాళ్ళు కొంతమంది కొంతమందిని ఆల్రెడీ జాబ్ లేకుండా చేశారంట. అండ్ వాళ్ళు కొంతమంది లేకుండా కూడా చేశారంట. సో ఆ కర్మ అనేది ప్రజెంట్ అనుభవిస్తున్నారండి. అండ్ ఒక టైం వచ్చిన తర్వాత ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళు బుద్ధి చెప్తారు అంటారు కదా, అలాంటి అలాంటి ప్లేస్లో ప్రజెంట్ మీరు ఉన్నారు. సో ఇప్పటి వరకు వాళ్ళు ఎన్ని పనులు చేసేసినా దొరకలేదు, తప్పించుకున్నారు. బట్ ఈ మీ విషయంకి వచ్చేసరికి వాళ్ళు అనుకున్న పని జరగదు సరికదా, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు. ఓకేనా? అందుకోసమే మీరు ఈ సీన్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఓకేనా? సో వాళ్ళు చీటింగ్ ఖచ్చితంగా చేయలేరండి. మీరు ఒక వెపన్. ఈ విషయంలో మీ డివైన్ మిమ్మల్ని వెపన్గా మాత్రమే వాడుతున్నారు, ఎందుకంటే వాళ్ళ గుట్టు తెలియాలి. ఓకేనా? క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఆలోచించినందుకే, మిమ్మల్ని నేర్పించాలి అనుకున్నందుకే వాళ్ళ పని అయిపోయింది. మీ డివైన్ ఖచ్చితంగా మీ దాకా ఎవరిని రానివ్వరండి. గ్రాటిట్యూడ్ ఖచ్చితంగా చూపించండి. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇదే పనిగా పెట్టుకున్నారనమాట, అందరినీ బాధ పెట్టడం, డబ్బులు తీసుకోవడం. ఎవరైనా సంతోషంగా ఉన్నారు, ఎదుగుతున్నారు, సొసైటీలో మంచి పేరు ఉందంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని వాళ్ళ దగ్గర ఏమైనా దొరికితే అస్తమాను డబ్బులు తీసుకోవటం, లేదు అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం. ఇదే విధంగా వాళ్ళు వాడినవి తీసుకొని వెళ్ళి అదే పని మీద ఉంటారంటండి. సో వాళ్ళకి చాలా రోజుల నుంచి, సంవత్సరాల నుంచి వచ్చేసారు. బట్ ఇంకా కుదరదు, ఇంకా అయిపోయింది, లీస్ట్కి వచ్చేసింది వాళ్ళ పైత్యం అని చెప్పి ఇంకా డివైన్ మిమ్మల్ని దింపారనమాట సీన్లోకి. ఓకేనా? సో మీరు డివైన్ చేయాలండి, ఏ విషయంలోని భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే మీ మీరు మాత్రం ఒంటరి వాళ్ళు కాదు. ఓకేనా? ఇది మాత్రం స్ట్రాంగ్గా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరూ కూడా ఇన్వాల్వ్ చేయలేరు. అండ్ ఇన్వాల్వ్ చేసి ఇంకో పర్సన్ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఇది ఏది జరగదండి. ఆ అసూయత వాళ్ళు డబ్బుల కోసం చేస్తున్న పనులు తప్ప ఏది కూడా జరగదు. ఓకేనా? డబ్బుల కోసం కొంతమంది ఎస్ కన్ఫర్మేషన్ ఏంజిల్ మీ విషయంలో tarot రీడింగ్స్ తీసుకుంటున్నారంట. మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మ్యారేజ్ కాని వాళ్ళకి సోల్మేట్ ఎలా ఉంటారు, ఎటు నుంచి వస్తారు, వాళ్ళు ఎలా ఉంటారు, ఈ విధంగా అన్ని రకాలుగా వాళ్ళు ఒక రకంగా గూఢచారులు పెట్టుకున్నారంట ఎక్కడికక్కడ. సో ప్రజెంట్ మీ పనిలో మీరు ఉన్నారు కాబట్టి సొసైటీలో అట్రాక్టివ్గా ఉన్నారు, మంచి స్థానంలో ఉన్నారు అండ్ మీకంటూ ఒక మంచి గుర్తింపు ఉంది. సో ఇప్పుడైతే మీరు మంచిగా సెటిల్ అయిపోతారు అని చెప్పి ఇప్పుడు ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారంట. అది జరుగుతుందని ఏంజల్ క్లియర్గా చెప్పేశారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. నైబర్స్ ఏమి ఇచ్చినా సరే తీసుకోవద్దు, తీసుకున్నా తినద్దు. ఓకేనా? అండ్ మీ unknown things, me personal things use చేసి వాళ్ళకి ఇవ్వద్దు. అండ్ ఒంటరిగా వెళ్తున్నప్పుడు కానీ రోడ్డు మీద నుంచున్నప్పుడు కానీ ఎవరో ఒకరికి చెప్పి వెళ్ళండి. కరెంట్ లేనప్పుడు స్ట్రీట్స్ మీద ఏదైనా పార్సల్ డెలివరీ వచ్చినప్పుడు ఎక్కువసేపు వెయిట్ చేయడం, తర్కించడం లాంటివి చేస్తే ఎవరినైనా తోడుగా తీసుకెళ్ళండి, లేదంటే ఇంటికి తీసుకురమ్మనండి, లేదంటే క్యాన్సిల్ చేసామనండి, మళ్ళీ ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? మీ మనీ అనేది చూసుకోండి.
పేమెంట్ చేశారా లేదని. మోస్ట్లీ క్యాష్ ఆన్ డెలివరీ ఉంటాయి కదా, ఓకేనా? సో మన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ బట్టి మనం కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఆబ్వియస్లీ మానవ ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి, డివైన్ మీతో చూసుకుంటారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.